జూనియర్ అసిస్టెంట్ పులి శేఖర్ ను సస్పెండ్ చేయాలని విధులు బహిష్కరించిన జనగామ మున్సిపల్ ట్రాక్టర్ డ్రైవర్లు, జనగామ పురపాలక సంఘం ట్రాక్టర్ డ్రైవర్లు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూనియర్ అసిస్టెంట్ విధులు నిర్వహిస్తున్న పులి శేఖర్ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, ప్రతి నెల డబ్బులు ఇవ్వాలని వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మా జీతాలు మాకు చిన్న చిన్న ఖర్చులకే సరిపోతలేవని, అతనికి డబ్బులు ఇవ్వాలి అంటే ఎక్కడి నుండి ఇస్తామని అన్నారు. దయచేసి అధికారులు వెంటనే స్పందించి పులి శేఖర్ ను సస్పెండ్ చేసి తనకు న్యాయం చేయాలని డిమాండ్.
ఇన్ఛార్జ్ శానిటరీ ఒరిజినల్ శానిటరీ వచ్చారు కానీ మమ్మల్ని పైసల విషయం ఎవరు వేధించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ పులి శేఖర్ గారు డబ్బుల విషయంలో గతంలో నాకు ఫోన్ చేసి అడిగితే మేము ఇయ్యలేమని చెప్పినాము. మేము తీసుకున్న చిన్న జీతం కాబట్టి మేము పైసలు ఇయ్యలేము సార్ అన్నాం. ఆ రోజు నుంచి వెళ్ళి నేటి వరకు సుతా ఒక వార్డులో ఒక మిస్టేక్ లేదన్నా చిన్న పని మిస్టేక్ అయినా ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సుతా ఆ వార్డు నుంచి వెళ్ళి ఫోన్ రాగానే దాన్ని భూతద్దంలో పెట్టి చూసి మమ్మల్ని వేధించడం జరుగుతుంది. నిన్నటి సుతా డ్రైవర్లను ఎలాంటి అది లేకుండా ఎలాంటి చాలా ఇబ్బంది పెడతాడు. 10 సంవత్సరాల నుంచి వార్డులో పనిచేస్తున్న అందరినీ సుతా నేను మీ సంగతే చూస్తా, నేను మీకు అదే చేస్తా, నేను చెప్పిందే చేయాలని హుకుం జారీ చేసి సైడ్లో ఒక 10 సంవత్సరాల నుంచి వార్డులో పనిచేస్తున్న అందరినీ మమ్మల్ని మార్చడం జరిగింది. అయినా సార్ మనకు పెద్దోడు కదా, చెప్పిన పని చేయాలి, మన అధికారి చెప్పినట్టు చేయాలని మేము విధులు చేస్తున్నా సుత ఇంకా మా మీద దృష్టించి ఇంకా పెద్ద అది చేసి అది మమ్మల్ని చాలా రకాలుగా వేధిస్తుండ్రు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మా కమిషనర్ గారికి కానీ అధికారులకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ ఇన్ఛార్జి సార్ను ఇక్కడి నుంచి పంపించేసి మాకు ఉన్న సార్ను మాకు పంపించాలి. మేము విధుల్లోకి ఎలాంటి ఆటంకం కలగకుండా మేము చేసాడు మేము సిద్ధంగా ఉన్నాం. పని చేస్తున్నా సుధా చేయలేదన్న బదనాం ఎక్కువ ఉన్నది. ఒక్క ఫోన్ వచ్చినా దాన్ని 100 రకాలుగా రిపీట్ చేస్తాడు సార్ గారు. ఆ రకంగా మేము డబ్బులు ఇవ్వలేదని మమ్మల్ని చాలా వేధిస్తాడు. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి సార్ మీద యాక్షన్ తీసుకోవాలని గౌరవ అధికారులకు నేను తెలియజేస్తున్నాను.